మిత్రులారా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కంటైనర్లు జార్లు వచ్చేసి MEESHO లో ఆర్డర్ చేయడం జరిగింది. 4 రోజుల కిందట ఆర్డర్ చేయడం జరిగింది. ఈరోజు డెలివరీ ఇవ్వడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఈ కంటైనర్ల 12 కంటైనర్లు ప్రైస్ వచ్చేసి 388. ఒకటి 1.2, ఒకటి 650, ఇంకోటి 250 అట్లా. అంటే మూడు విధాలుగా లీటర్, హాఫ్ లీటర్, పావులు, అంటే పావు కేజీ, పావు KG, 1 KG, half KG container చాలండి. విత్ స్పూన్ అండి, స్పూన్తో సహా ఇచ్చారు. ఓకే, ప్లాస్టిక్లో మనకు డైలీ అంటే చాపతి కానీ చక్కెర కానీ డైలీ యూజ్ చేసుకునే ఐటెంలు, అంటే రెగ్యులర్ యూజ్ స్టోర్ చేసుకునే ఇందులో అంటే చిన్న చిన్న చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. క్వాలిటీ పర్వాలేదు. ఇప్పుడే చూసిన ఆ ప్రైజ్కు వాళ్ళు ఇచ్చిన మనం పెట్టిన ప్రైజ్కు క్వాలిటీకి ఓకే, మనం ఏం తేడా లేదు. ఇప్పుడే అన్ని ప్రతి ఒక్క దాన్ని చెక్ చేయడం జరిగింది. క్వాలిటీ మంచిగా అద్భుతంగా ఉన్నది. MEESHO లో తీసుకుని తీసుకోవచ్చు. నేను స్వయాన నా తీసుకొని వస్తువును చెక్ చేసిన తర్వాతనే వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు. నేను వస్తువు యొక్క రివ్యూ అంటే నేను తీసుకున్న రివ్యూ చేస్తున్నా. ఫ్రెండ్స్, మీకు నచ్చితే తీసుకోండి.